సాహితీ మిత్రులందరికీ తెలుగు కథాస్రవంతికి దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక కథ చదివి వినిపించబోతున్నాను. కథ పేరు ఆకాశ హర్మ్యాలు. ఆకాశ హర్మ్యాలు అంటే ఆకాశాన్ని అంటే సౌధాలని అర్థం దీనికి. ఈ కథ జాగృతి అనే వారపత్రికలో పా వాకాటి పాండురంగారావు గారి కథల పోటీ స్మారక దీపావళి కథల పోటీలో విశిష్ట బహుమతికి ఎంపికైంది. మామూలే రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ అని చెప్పానేమో కదా, మళ్ళీ చెప్తున్నా. ఓకేనండి, మరి ఈ కథలోకి వెళ్ళిపోదామా? పదహారు రోజులు పండగ చేసుకుని నాలుగు రోజుల క్రితమే అత్తగారింటికి వచ్చిన కొత్త కోడలు లావణ్య కొత్త కొత్తగా ప్రేమ పాఠాలు చెబుతున్న ప్రియసఖుడితో చట్టాపట్టాలేసుకుని పొంగుతున్న పాలలో ఉండే వేడివేడి ఉత్తేజంతో ఈ ప్రపంచాన్ని చూస్తోంది. ఈ ప్రపంచంలో ప్రతీదీ మరింత మోహనమయ మోహనమయంగా ప్రేమమయంగా ఆగిపిస్తోంది ఆమెకి. రోజూ కూసే కోయిల కొత్తగా తన కోసమే పాడుతున్నట్టు, విరబూసిన మల్లెల సౌరభం తనతో ప్రేమ ఊసులు చెబుతూ తన ప్రపంచాన్నంతటినీ సౌరభాలతో ముంచెత్తుతున్నట్టు, ఊహలకందని పరవశమేదో మనస్సుని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నట్టుగా ఉంది. చందమామని ఇన్నాళ్ళు మరో రాతిగ్రహంగా భావించిన లావణ్యకి ఇప్పుడు అది చల్లని మెరుపుల ముద్దలా తన హృదయంలోకి తీపి వెలుగుల్ని పంపిస్తున్నట్టుగా ఉంది. మరి లావణ్య మదిలో రేగుతున్న మధురోహలు ఆమెను మరింత లావణ్యవతిని చేశాయి. ఆమెను అనుక్షణం పులకితను చేస్తున్న ఆమె ప్రియసఖుడు అనిరుద్ధ్. కోడలి అందచందాలు అత్తగారు వసుంధరని సంతోష తరంగిణిని చేస్తున్నాయి. సత్యనారాయణ వ్రతమప్పుడు పెళ్లి కూతుర్ని మరీ దగ్గరగా చూసిన బంధువులు స్నేహితులు అందరూ లావణ్యకి నూటికి నూరు మార్కులు వేసేశారు. ఆ హడావిడంతా అయిపోయాక వసుంధరలో ఏదో తెలియని గుబులు మొదలైంది. కొత్త కోడలితో నిత్యకృత్యంలో సర్దుబాటు ఎలాగన్న విషయంలో ఆమెకి అప్పటికే పెద్ద కోడలితో ఎదుర్కొన్న చేదు అనుభవం మరీ మరీ గుర్తుకు రాసాగింది. ఇప్పుడు ఆ పిల్లకి ఒక్క పని రాదు, నేర్చుకుని చేయాలన్న ఉత్సాహం కోరిక కూడా రెండూ లేవు. ఎప్పుడెప్పుడు కట్టుకున్నవాడి చేత వేరు కాపురం పెట్టేద్దామా అన్న ఒకే ఒక్క ధ్యాస తప్ప. అందుకే చిన్న కోడలి విషయంలో కూడా ఎటువంటి కోరికలు ముచ్చట్లు మనసులో పెట్టుకోకూడదని ముందే నిర్ణయం చేసుకుంది వసుంధర. ఇంట్లో పనివాళ్ళు ఉండటంతో ఏదో సామెత చెప్పినట్టుగా ఇటు చీపురు పుల్ల తీసి అటు పెట్టనవసరం లేదు. పెళ్లి సందర్భంగా ఉద్యోగానికి మూడు నెలల పాటు సెలవు పెట్టేసింది లావణ్య. కొత్త కోడలు కళ్ళ నిండా ఒంటి నిండా మెరుపులతో నట్టింట్లో లక్ష్మీదేవిలా తిరుగుతుంటే వసుంధరకి కన్నుల పండువలా ఉంది. అదిగో అటువంటి సందర్భంలో జరిగిందా సంఘటన. వసుంధరకి ఇద్దరు పినతల్లులు, ఒక పెద్దమ్మ. వాళ్లలో ఇద్దరి భర్తలు, పినతల్లుల తోటికోడళ్ళు ఇద్దరు, మొత్తం ఏడుగురు ఎల్లుండి ఉదయమే మీ ఇంటికి వస్తున్నాం అంటూ ఫోన్ చేశారు. అనిరుద్ పెళ్లి సమయంలోనే పెళ్లి సమయంలోనే వాళ్ళందరూ తీర్థయాత్రలంటూ బయలుదేరారు. తమ ఇంట్లో పెళ్లి సమయానికే ఇలా తీర్థయాత్రలు పెట్టుకోవటం ఏమిటని తను చాలా బాధపడుతున్నానని, మీలాంటి పెద్దవాళ్ళందరూ వస్తే పెళ్లి వేడుకలకి వచ్చే నిండుదనం ఎంత అద్భుతంగా ఉంటుందో వర్ణించి చెబుతూ ఆ వైభవం లేకుండా చేస్తున్నందుకు మీ మీద కినుకు వహిస్తున్నానంటూ ప్రకటించింది వసుంధర. నీ కొడుకు పెళ్లిని నువ్వు ఆగ మేఘాల మీద ఏర్పాటు చేసుకున్నావు. మేము ఈ తీర్థయాత్రల ఏర్పాట్లన్నీ రెండు మూడు నెలల రెండు మూడు నెలల క్రితం చేసుకున్నవి తల్లి అని వాళ్ళు మెత్తగా నచ్చజెప్పారు అప్పుడు. ఇప్పుడు అనుకోకుండా హైదరాబాదు చేరుకుంటున్నామని, మీ ఇంటికి వచ్చి నూతన వధూవరులకి ఆశీర్వాదం అం అందించి వెళ్తామని చెప్పారు. వెంటనే వాళ్ళ భోజనాలకి కావలసిన సరంజామా ఏర్పాటు చేసుకుంది వసుంధర. వాళ్ళు వస్తున్నారన్న సంబరంలో అడుగు కాస్త వేగంగా వేసిందో ఏమో బాత్రూములో జారిపడింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే పట్టీ వేసి కనీసం నెల రోజులు బెడ్ రెస్ట్ తీసుకోవాలన్నారు. మరుసటి రోజు ఉదయమే ఆమె అనుంగు పిన్నమ్మలు బాబాయిలు వచ్చేది మరి. వారికి షడ్రసోపేతమైన భోజనాన్ని వండి వడ్డించ వండి వడ్డించడానికి వసుంధర కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకుంది. నిజం చెప్పొద్దు, రుచికరంగా వంట చేయటంలో వసుంధర మహా అందివేసిన చెయ్యి. పది మందికి వంట చేయాలన్నా పరాచికాలాడుతూ మరీ ఘుమఘుమలాడే వంటకాల్ని గుట్టుగానా అన్నట్టుగా సిద్ధం చేసేయగల మహానేర్పరి. ఆప్యాయంగా కొసరు కొసరి వడ్డించి తినిపించటం కూడా మహా ఇష్టం ఆమెకి. అందరూ తృప్తిగా భోజనం చేస్తే ఆమెకి తను తినకుండానే కడుపు నిండిపోతుంది. అటువంటి మహా ఇల్లాలు వసుంధర. అందుకే అందరికీ ఇష్టపాత్రురాలు కూడా. ఆత్మీయతతో కూడుకున్న ఆ రుచులు అలవోకగా గొంతులోంచి జాలువారుతుంటే అప్రయత్నంగానే హృదయంలో ఆ అన్నపూర్ణేశ్వరికి పెద్దపీట వేసేస్తారు ఎంతో ఇష్టంగా. అలాంటి వసుంధరికి తన పిల్లల మీద కురిపించటానికి ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు మూటలు కట్టుకుని ఆ అనుభవ రత్నాలు తన పెళ్లి ఇంటిని పావనం చేయబోతున్న వేళ తను ఇలా అర్ధాంతరంగా అశక్తురాలైపో అయిపోవటం ఆవిడని కలవరపెట్టడమే కాకుండా కంగారుగా కూడా పెట్టేసింది.
వసుంధర భర్త ప్రహ్లాదరావు తన మాటల్లో పరిహాసాన్ని ధైర్యాన్ని జోడిస్తూ, నువ్వు స్వయంగా వాళ్ళందరికీ వండి వడ్డించలేకపోతున్నందుకు కలవడ కలవరపడుతున్నావంటే అర్థం ఉంది. కంగారేందుకు? ఎక్కడో అక్కడ ఫుడ్ ఆర్డర్ చేసేద్దాం. నువ్వు వండితే రెండు కూడా రెండు కూరలే చేయగలవు. అదే బయట ఆర్డర్ ఇస్తే నాలుగు కూరలు వడ్డించవచ్చు అని అనునయించాడు. అయ్యో, వాళ్ళు అలా బయట వండిన పదార్థాలు తినరండి. అందుకే కూడా వంటవాడిని తెచ్చుకుంటారు. ఆ వంటవాడేమో మిగతా వాళ్ళు వీళ్ళతో యాత్రలో వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కోసం వండి పెట్టడానికి అక్కడ ఉండిపోతాడు. నియమనిష్టలతో బతికేవాళ్ళు వాళ్ళు. మనలా కాదు. మన ఇంటికి వచ్చి వ్రతభంగం అయిందనిపించుకోవాలా వాళ్ళు? వసుంధర బాధకి అంతు లేకుండా పోయింది. మరేం చేయమంటావు నన్ను? కొత్త కోడలా చిన్నపిల్లాయే. ఇప్పటి పిల్లలకి వంకాయేదో బెండకాయేదో కూడా తెలియదు. ఆ అజ్ఞానాన్ని అదేదో గొప్ప వజ్రాభరణంలా మురిసిపోయే తల్లిదండ్రులు, ముఖ్యంగా ఈ కాలపు తల్లులు మరీను. ప్రహ్లాదరావు ఆడ ఆడవాళ్ల మీద ఎద్దేవాగా అన్నారు. వజ్రాభరణమో వన్ గ్రామ్ గోల్డో ఏమైతేనేం గాని మనకెలాగూ ఆడపిల్లలు లేరు. ఇంతకీ వాళ్ళకి భోజనాల ఏర్పాట్లు ఎలా చేయటం? వసుంధర కాస్త విసుగ్గా మరి కాస్త నీరసంగా అంది. ఇక వాళ్లే మనకి వండి పెట్టాలి, వాళ్ళ కోసం వండుకోవటమే కాకుండా అన్నాడు ప్రహ్లాదరావు. ఆ వండి వడ్డిస్తారు, కూర్చుంటే లేవలేని స్థితిలో ఉన్నవాళ్ళు వాళ్ళు అంది వసుంధర. సమస్యకి చక్కగా రంగులు పూస్తుంటే సరిపోదు, పరిష్కారం చెప్పాలో. ఈ పరిష్కారం ప్రహ్లాదరావు తమాషాగా చిటికలు వేస్తూ అన్నాడు. నాకేం తోచి చావకే కదా ఈ అఘోరింతంతా, ఈ ఈ అఘోరింపంతా. పోనీ మీరైనా వండి పెడతారేమో అంటే మీకు తినటం తప్ప వంటడం రా వండటం రాదు. భర్తకి కొసరు కొసరి వడ్డించే వసుంధర ఇప్పుడు బాధలో మాటలు వడ్డిస్తోంది. నీలాంటి అన్నపూర్ణేశ్వరి భార్యగా దొరికితే నాకు తినడం తప్ప వండటం ఎలా వస్తుంది చెప్పు? భార్య మమకారం తలుచుకుంటూ ఒక్క క్షణం మైమరిచిపోయాడు ప్రహ్లాదరావు. మురిపాల తర్వాత గాని ముందున్నది కర్తవ్యం, ఏం చేద్దాం చెప్పండి అంది. ఆయన ఒక్క క్షణం ఆలోచిస్తున్నట్టుగా మొహం పెట్టి ఆ తర్వాత, వాళ్లే వండుకోవాలి తప్పదు, కూడా కూడా ఉండి కూరలు తరిగివ్వటం దగ్గర నుంచి అన్నీ చేస్తాం నేను నీ కొడుకు కలిసి. వంట సె సెక్షన్ మాత్రం వాళ్ళది, భరోసా భరోసా ఇచ్చాడు ఆయన. భర్త మాటలతో వసుంధరికి కాస్త మనస్సు స్థిమితపడ్డట్టుగా అయింది. మళ్ళీ అంతలోనే దిగులు మేఘాలు కమ్మేశాయి ఆవిడ వదనంలో. మీకు కూరలు తరగటం అయినా సవ్యంగా వచ్చినా అని. దుర్యోధనుడి పాత్రలో ఎస్వి రంగారావు బానిసలకింత అహంభావమా అని చేతిని గమ్మత్తుగా తిప్పుతూ అద్భుత నటన ప్రదర్శించినట్టుగా, నాపై ఇంతటి సందేహమా? ప్రతి మనిషికి కామన్ సెన్స్ అంటూ ఒకటి ఉంటుంది, అది అన్నిటినీ మించిన బ్రహ్మాస్త్రం అన్నాడు. అవునండోయ్, చాలామంది గుడ్డెద్దు చేలో పడినట్టు చేయటానికే ఇష్ట గుడ్డెద్దు చేలో పడినట్టు చేయడానికే ఇష్టపడతారు. వసుంధరికి కాస్త ఎక్కువ నమ్మకం కుదిరింది ఇప్పుడు.
ఎలాగో అలా గట్టెక్కయ్యవచ్చులే అనుకుంది. ఇంతకీ మన కోడలి పిల్ల ఎక్కడికి వెళ్ళినట్టు భర్తని అడిగింది. ఇప్పుడే అలా బజారులోకి వెళ్ళి వస్తాం అని చెప్పి వెళ్ళారు వాళ్ళిద్దరూను అన్నారు ప్రహ్లాదరావు గారు. అలాగే ఉంటుందిలేండి, వాళ్ళదేం వాళ్ళదేం బాధ్యత అనుకునేందుకు కూడా లేదు. ఇప్పటి పిల్లల తీరు అలాంటిది వసుంధర తనలో తనే అనుకుంది. చూడచక్కని పిల్ల దొరికింది, అదే అదృష్టం ఈ రోజుల్లో. నలుగురిలో కలిసిపోయే పిల్లని అందరూ ప్రశంసలు కురిపించి మరీ వెళ్ళారు. పని పని పాటలదేముంది, ఇష్టమైతే నేర్చుకుంటారు, లేకపోతే లేదు అనుకుంది. చూద్దాం ఏం జరుగుతుందో. రాత్రి పడుకునే ముందు మర్నాడు వంట రణ వంట రణరంగంలో తామిద్దరూ కత్తులు పట్టవలసిన సంగతి గురించి కొడుకు చెప్పాడు ప్రహ్లాదరావు. నువ్వేం భయపడకమ్మా, నేను నాన్నగారు ఉన్నాం కదా, వచ్చిన వాళ్ళకి ఏం ఇబ్బంది కలగకుండా నీకు చెడ్డ పేరు రాకుండా చూసుకుంటాం కదా అనిరుద్ధ్ తల్లికి ధైర్యం చెప్పాడు. కొడుకు మాటలతో ఆ అమ్మయ్య పర్వాలేదు అనుకుంది. పిల్లల్ని ఎప్పటికీ తల్లిదండ్రులు చిన్నవాళ్ళుగానే భావించటం వల్ల వాళ్ళ శక్తియుక్తుల్ని సరిగ్గా అంచనా వేయలేకపోతారు అనుకుంది మనస్సులో. లావణ్య పడుకునే ముందు అత్తగారి దగ్గరికి వచ్చి అడిగింది, నేను ఏమైనా చెయ్యగలనా అత్తయ్య గారు వాళ్ళకి హెల్ప్ చేయటానికి అంది. అలా అడగటంతోనే అర్థం అయిపోతోంది నీకెంత పని తెలుసునో అని మనస్సులో మురిపెంగా అనుకుని పైకి మాత్రం నీకింకా ఇటువంటి పనులు తెలియవులే, నెమ్మదిగా అలవాటు చేసుకుందుగానులే, ఇప్పుడు వాళ్ళేదో తంటాలు పడతారులే అంది వసుంధర వాత్సల్యంగా. సరేనని చెప్పి వెళ్ళిపోయింది లావణ్య. పిల్ల మనసు మంచిది, అది చాలు, నెమ్మదిగా అన్ని పనులు తనే నేర్చుకుంటుంది అనుకుంది మనస్సులో వసుంధర. వసుంధరకి నిద్ర పట్టడం లేదు. రేపు వాళ్ళు వచ్చి భోజనాలు చేయటం అయ్యే వరకు తనకు కంటి మీద కునుకు రాదని అర్థమైపోయింది. కళ్ళు మూసుకుని దైవనామస్మరణ చేసుకుంటూ ఉండిపోయింది. తెల్లవారుజామున తెల్లవారుజామున నాలుగు గంటలయ్యేసరికి వంటింట్లోంచి శబ్దాలు వినిపించటం మొదలుపెట్టాయి. తండ్రి కొడుకులు కూరగాయలతో కుస్తీ పట్టడం మొదలుపెట్టినట్టున్నారు అనుకుంది కించిత్ బాధగా. సమయానికి దేవుడు తనని ఇలా మంచం మీద కుదేశాడు. లేచి వెళ్ళి చూద్దామన్నా ఆతృత ఆరాటం లోపల గడబిడ చేస్తున్న మంచం మించి లేవలేని స్థితి అయే. ఇటువంటప్పుడు నిశ్శబ్దంగా ఉండటమే తను వాళ్ళకి చెయ్యగలిగే మహోపకారం అనుకుని మిన్నకుండిపోయింది వసుంధర. ముగ్గురి మాటలు వినిపిస్తున్నాయి. పాపం లావణ్య కూడా లేచినట్టు ఉంది అనుకుంది సంతోషంగా. కూరలు తరుగుతున్నట్టున్నారు, టక్ టక్ మన్న చాకుల శబ్దాలు. వీళ్ వీళ్ళన్నీ తరిగిపెట్టి ఉంచితే వాళ్ళు స్టవ్ మీద చేయవలసిన పనులు చూసుకుంటారు. పెద్దవాళ్ళని కష్టపెట్టవలసి వస్తోంది. ఏమిటో మళ్ళీ వసుంధరని విచారం ఆవరించేసింది. ఆ దేవుడు ఇంకొక రెండు రోజుల తర్వాత తన కాలు విరగ్గొడితే ఎంత బాగుండేది. ఏం కూరలు తరిగారో, ఎలా తరిగారో మధ్యలో వచ్చి చూపించవచ్చు చూపించవచ్చు కదా అని ఆత్రంగా అనుకుంది. కానీ వాళ్ళు సరిగ్గా తరక్కపోతే తన మనసంతా పాడైపోతుంది. ఇప్పుడు చెయ్యగలిగిందే లేనప్పుడు నోరు మూసుకుని కూర్చోవటం ఉత్తమం అన్న నిర్ధారణకి వచ్చేసింది వసుంధర. అప్పుడు నెమ్మదిగా కునుకు పట్టింది. ఒక గంట తర్వాత మెలకువ వచ్చేసరికి పోపులు ఘుమఘుమలు, చూయి చూయిమన్న శబ్దాలు వినిపిస్తుంటే ఇదేమిటి, వీళ్ళు వంట కూడా కానిచ్చేస్తున్నారా ఏమిటి అన్న సంభ్రమం ఓ పక్క, స్నానం చేయకుండానే వంట కానిచ్చేస్తున్నారా ఏమిటి కర్మ, అడగరు పెట్టరు అనుకుంటూ కొడుకుని భర్తని పిలిచింది. పిలిచిన తీరులో వాళ్ళిద్దరూ ఆఘ మేఘాల మీద వచ్చి తన ఎదురుగా హాజరు కావాలన్న సందేశం ఉంది. ప్రహ్లాదరావు ముందుగా ఆవిడ ముందు ప్రత్యక్షమయ్యాడు. ఒంటి చుట్టూ అటు ఇటు దులుపుకుంటుంటే ఏమైందండి అడిగింది వసుంధర. మీగడ తునకలు వంటి నిండా అంటుకుపోయాయే అన్నాడు. అప్పటికే భర్త నుదుటిన విరాజిల్లుతున్న ఎర్రటి కుంకుమ బొట్టు తన సందేహాన్ని తీర్చేయటంతో చిన్నగా నవ్వేస్తూ, సరేలేండి వేళాకోళం కానీ మీరు స్నానం చేశారో లేదోనన్న సందేహం వచ్చింది నాకు. పోపు వాసనలు శబ్దాలు వస్తుంటే హడలిపోయాను. సందేహ నివృత్తి అయిందా మరి? ఇక నేను నిష్క్రమించవచ్చునా అడిగాడు ప్రహ ప్రహ్లాదరావు. అయినా మీకు రాని పని ఇప్పుడు ప్రయోగం చేయటం ఎందుకండి? వీటి రుచి ఎలా అఘోరిస్తుందోనని భయంగా ఉంది నాకు. పెద్దవాళ్ళు వాళ్ళు వచ్చి చూసుకుంటారులేండి, అన్నీ తరిగిపెట్టి సిద్ధం చేశారుగా మెత్తగా తన అయిష్టతని వ్యక్తం చేసింది వసుంధర. పోపు ఘుమఘుమలు చెప్పటం లేదా? వంట ఎంత బ్రహ్మాండంగా సాగిపోతోందో ప్రహ్లాదరావు ప్రసన్నవదనంతో అన్నాడు. అవుననుకోండి, కానీ ఆ ఘుమఘుమలను నిజంగానే కాదనలేకపోయింది వసుంధర. కానీ ఏమిటి బఠానీ అన్నాడు. ప్రాస కుదిరింది గాని సందర్భం కుదరలేదు. వసుంధర వదనంలో కూడా ప్రసన్నత వెలిగింది. ఒక్క గంట ఆగు, నా ప్రతాపం ఏమిటో చూపిస్తాను. అంతా కామన్ సెన్స్ మహిమోయ్. ఇన్నాళ్ల నుంచి తింటున్నాను. ఈ జగత్తులో ప్రతి అణువున ఆ విష్ణుదేవుడున్నాడని గ్రహించిన ప్రహ్లాద నామధేయుణ్ణి. రోజూ తింటున్న పదార్థాల్లో ఏం ఉండి ఉంటాయో తెలుసుకోలేను. నరసింహుణ్ణి రాతి స్తంభంలో చూపించిన ప్రహ్లాదుణ్ణి కూరల్లోపల ఏముంటాయో తెలుసుకోవటం నాకొక లెక్క అంటూ కావత్తుని మరీ గట్టిగా ఒత్తి పలుకుతూ అన్నాడు ప్రహ్లాదరావు. వసుంధర పకపకా నవ్వేసింది. మనస్సు తేలికపడిందేమో కాస్తంత అందుకని. చాలా సమయం తర్వాత భార్య అలా నవ్వటం చూసి మురిపెంగా అడిగాడు ప్రహ్లాదరావు గారు, ఎందుకోయ్ ఆ నవ్వు? చెప్పమంటారా? మళ్ళీ ఆపుకోలేని నవ్వు. చెప్పమనేగా అడిగింది.
ప్రహ్లాదుడంటే ఎవరికైనా చిన్నపిల్లాడు గుర్తొస్తాడు. మీరేమో ముసలి ముసలి అంటూ ఆగింది. ముసలి తొక్కు అంటావు అన్నాడు. అంతేగా మరి, అమ్మయ్య నువ్విలా నవ్వుతూ ఉంటే ఎంత పనైనా చిటికలో చేసేస్తాం అంటూ వంటగది వైపు కదిలాడాయన. మధ్యలో వసుంధరికి కాఫీ తెచ్చి ఇచ్చారు ఆయన. ఇంకో రెండు గంటల్లో అనూహ్యంగా జరిగింది ఆ సంఘటన. లావణ్య ఓ పెద్ద కంచంలో చిన్న చిన్న గిన్నెల్లో రెండు రకాల కూరలు, రెండు పచ్చళ్ళు, సాంబారు పెట్టుకుని వచ్చి అత్తయ్య గారు వంట సిద్ధం అంది. వసుంధరికి ఆనందంతో కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. నమ్మలేనట్టుగా ఆ వండిన పదార్థాల వైపు చూస్తూ ఉండిపోయింది వసుంధర. ఇది కళా నిజమా అని ప్రశ్నిస్తున్నాయి ఆవిడి కళ్ళు సంభ్రమంగా. ఇంకో ఆశ్చర్యం చెప్పనా మరి, ఇవన్నీ చేసింది లావణ్య. మేము ఊరికే కూరలు తరిగి ఇచ్చాం అంతే, అది కూడా తను తరిగి చూపిస్తే అన్నాడు వెనకాలే వచ్చిన ప్రహ్లాదరావు. ఇది ఇది నిజమా? వసుంధరికి నోట మాట రానట్టుగా ఉంది. లావణ్య అవునన్నట్టుగా నవ్వింది. ఎంతో అనుభవం ఉంటేనే గాని ఇంతమందికి వంట చేయలేదు, మరి నీకు అంటూ సందేహంగా ఆగిపోయింది వసుంధర. మా అమ్మ నేర్పించింది అత్తయ్య గారు. నాకు ఇరవై సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి ఇంటిని నడిపించటం ఎలాగో, వంట చేయటం ఎలాగో అన్నీ అమ్మ నేర్పించింది. నిజంగా? వసుంధరకి ఆనందంతో కళ్ళనీళ్లు వచ్చేశాయి. లావణ్య అవునన్నట్టుగా కళ్ళతో నవ్వింది. ఆవిడ అలా నేర్పించాలనుకోవటం, నువ్వు నేర్చుకోవటం అన్నీ అద్భుతమే. ఒకసారి ఇలా నా దగ్గరగా రా తల్లి అంది వసుంధర. అన్నపూర్ణాదేవిలా కనిపిస్తున్నావు తల్లి అంది వసుంధర కోడలి తల నిమురుతూ. కాసేపటిలో ఇంటికి వచ్చిన పెద్దవాళ్ళకి లావణ్య చకచకా మర్యాదలు చేస్తూ ప్రేమగా చిరునవ్వుతో వండిన వంటల్ని ఆప్యాయంగా వడ్డిస్తూ ఉంటే వారి కనులలోంచి కురుస్తున్న ప్రశంసల జల్లులు, వారి మాటల్లోంచి ప్రవహించిన అభిమానపు వరద లావణ్యని ముచ్చటగా ముంచెత్తివేశాయి. తల్లి, నువ్వు చల్లగా పిల్లా పాపలతో మీ ఆయన అనురాగంలో హాయిగా ఉండాలంటూ ఆ పెద్దవాళ్ళు మళ్ళీ మళ్ళీ ఆశీర్వదించారు. పైగా ఇన్నిసార్లు ఆశీర్వదించిన మనస్సుకి తృప్తి దొరకటం లేదు తల్లి. చదువుకుని ఉద్యోగం చేస్తూ కూడా ఇవన్నీ నీకెలా చేతనయ్యాయి? ఈ కాల పిల్లలు ఎప్పుడూ ఫోన్ పట్టుకుని కూర్చోవటమో, చెవుల్లో అవేవే పెట్టుకుని ఈ ప్రపంచంతో సంబంధం లేనట్టుగా ఉండటమో చూశాం గానీ తేనెధారల్లా నీ మాటల్లో కురుస్తున్న మర్యాద, మన్నింపు ఆశ్చర్యంగా ఉంది తల్లి అన్నారు. ఈ గొప్పతనమంతా మా అమ్మదేనండి. మీ ఆశీర్వాదంలో ఆశీర్వాదాల్లో చాలా భాగం మా అమ్మకే దక్కాలి. హృదయం ఆనంద జలధి అయి పొంగుతూ ఉంటే అంది లావణ్య. చెప్పే పెద్దలు ఉన్నా వినే పిల్లలు ఉండొద్దు అంటూ మళ్ళీ లావణ్యకే పట్టం కట్టారు ఆ పెద్దవాళ్ళు. వచ్చిన పెద్దవాళ్ళ ఆశీర్వాదాలు తన పిల్లలకి ఎంత బాగా చేరాయో తిలకించిన వసుంధర ఆనందానికి అవధులు లేవు.
వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఒక మాట అన్నారు. ఇంటి ఇల్లాలకి ప్రారంభంలోనే ఇటువంటి నేర్పు ఉంటే జీవితంలో ఆనంద హర్మ్యా హర్మ్యాలను అలవోకగా నిర్మించుకోవచ్చు. ప్రతి ఇంట్లోనూ పెళ్ళైన కొత్తలో అత్తమామలతో సమస్యలు ప్రారంభమయ్యేది ఇక్కడే. పిల్లలకి పని చేయటం రానప్పుడు విసుగు పుడుతుంది. ఆ విసుగులోంచి ఎడమొహం పెడమొహం ఇలా గొలుసులా అల్లుకుపోతాయి సమస్యలు. సమస్యలకి పరిష్కారం పనిలో నైపుణ్యతే. వింటున్న అందరికీ అది అక్షరాల నిజమనిపించింది. ఆ రోజు రాత్రి తల్లికి ఫోన్ చేసి ఎన్నెన్నో మాటలు, కృతజ్ఞతలు వెల్లువలా చెప్పాలనుకున్న లావణ్యకి దుఃఖం పొంగుకు వచ్చింది. ముందు తనివి తీరా ఏడ్చేసింది. అటువైపునున్న భాగ్యలక్ష్మి ఇంకా అత్తగారింటికి వెళ్ళి ఎన్నో రోజులు అవ్వలేదు కదా, ఇంటి మీద బెంగతో ఏడుస్తోందిలే అనుకున్న ఆవిడ కూతురు దుఃఖం తెప్పరిల్లేదాకా మౌనంగా ఊరుకుంది. అమ్మా, నేను ఆనందం తట్టుకోలేక ఏడుస్తున్నాను. నువ్వు నాకు ఇరవై సంవత్సరాలు నిండగానే వంట నేర్చుకుని తీరాలని పట్టుబట్టినప్పుడు, నాకు ఇష్టం లేకపోయినా బలవంతంగా నేర్పించినప్పుడు నీ మీద కోపం వచ్చేది. మా అమ్మ మరీ రాక్షసి లాంటిదని తిట్టుకునేదాన్ని. ఒక ఆరు నెలల పాటు ఇంటి ఖర్చులు నిర్వహణ అంతా నా భుజాల మీద మీదనే వేసినప్పుడు అబ్బబ్బా అమ్మకి చేదస్తం పెరిగిపోతుంది అని ఎన్నిసార్లు మనసులో విసుక్కున్నానో చెప్పలేను. అయినా నువ్వు పట్టించుకోలేదు. నా పొగడ్తలని మెప్పుని ఆశించలేదు. నా విసుగునే భరించావు. ఇంటికి పది మంది చుట్టాల్ని పిలిచి వంట బాధ్యతంతా నాకే అప్పగించేసేదానివి. అభ్యాసం కూసు విద్య అనేదానివి. అమ్మ రాక్షసి అని ఎన్నిసార్లు నాన్నగారితో నీ మీద చాడీలు చెప్పానో లెక్కలేదు. నాన్నగారు నవ్వేసి ఊరుకునేవారు. కానీ అమ్మా, ఇవాళ మా ఇంటికి వచ్చిన వాళ్ళు సాక్షాత్తు నేను కాశీ అన్నపూర్ణాదేవిలా అనిపిస్తున్నానని అన్నారమ్మా. ఈ మాటలన్నీ నీకే ఇచ్చేస్తున్నానమ్మా, అన్నీ నీకే ఉద్వేగంగా అంది లావణ్య. భాగ్యలక్ష్మి అమ్మయ్య అని తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. ఇదండి కథ. మరి నా ఈ కథలో నేను చెప్పిన మాటతోటి మీరు ఏకీభవిస్తారా మరి? నిజానికి పనిలో నైపుణ్యతే ఎన్నో సమస్యల్ని అవలీలగా పరిష్కరిస్తుంది. అవునా కాదా మరి చెప్పండి మీరు మీ కామెంట్స్లో.